Srirama జయం. శుక్రవారం మహాలక్ష్మి పూజకు ప్రత్యేకం. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. లక్ష్మీదేవిని స్తోత్రం చేయాలి. శ్రావణ మాసంలో చివరి శుక్రవారం. ఈ మాసం అత్యద్భుతంగా ఐదు శుక్రవారాలతో మనకు లక్ష్మీదేవి అనుగ్రహాన్ని అందించింది. అయితే అనివార్య కారణాల చేత తెలిసి తెలియక కుదిరి కుదరక నాలుగు వారాలు గడిచిపోయాయి, లక్ష్మీదేవిని పూజించలేదే అనే చింతన చింత లేకుండా ఈ ఐదవది అయినటువంటి శుక్రవారం విశేషంగా మనకు లభించిన కారణం చేత అమ్మవారిని పూజించే ప్రయత్నం చేద్దాం. శ్రీమాత్రే నమః. మొదటి నాలుగు వారాలు పూజించినా కూడా ఈ శుక్రవారం చివరి శుక్రవారం కనుక మరింత విశేషంగా అమ్మను పూజించినట్లయితే అమ్మ అనుగ్రహంతో అష్టైశ్వర్యాలు మనకు లభిస్తాయి. ధైర్యలక్ష్మి, స్థైర్యలక్ష్మి, విజయలక్ష్మి, వీర్యలక్ష్మి, శుద్ధలక్ష్మి, మోక్షలక్ష్మి, సంతానలక్ష్మి, ధాన్యలక్ష్మి. సంప్రదాయం తెలిసిన వారు ఏ పదాన్ని చూచినా లక్ష్మి అన్న శబ్దంతో సంబోధన చేస్తూ ఉంటారు. అలాగే ఎవరికి వారు వారి వారి గృహంలో ఉండే వారి శ్రీమతి ధర్మపత్నిని మహాలక్ష్మి అని సంబోధన చేస్తూ ఉంటారు. పేరు ఏది ఉన్నా కూడా లక్ష్మీదేవిగా భావన చేయడం ఆ ఇంటిలో ఉండేటటువంటి అనుబంధానికి, ఆప్యాయతకు ప్రతీక. సంప్రదాయంలో ప్రాచీనులు అంతా కూడా ఇంటిని లక్ష్మీప్రదంగా భావన చేస్తూ గడప వాకిలి నుంచి పూజాగృహం వరకు ఇంటిలో ప్రతి క్షేత్రం, ప్రతి చోట, ప్రతి దిక్కు కూడా వెలుతురు ఉండేలాగా చూసుకునేటటువంటి వారు. శ్రావణ మాసం మహాలక్ష్మిని పూజించే క్రమంలో అమ్మవారికి ప్రీతికరంగా విశేషంగా పువ్వుల చేత అలంకరించాలి. అమ్మవారికి ప్రీతికరంగా సంపెంగలు, మల్లెలు, జాజులు, విరజాజులు, చామంతులు, గులాబీ పువ్వులు యథాశక్తి నానా విధాలుగా లభించేటటువంటి పుష్పముల చేత మాలికను సిద్ధం చేసి కదంబము అనే పేరుతో అన్ని పువ్వులను కలిపిన మాలికను అమ్మవారికి అలంకరింపజేసినట్లయితే అష్టైశ్వర్యాలు మనకు చేకూరుతాయి. సాయంత్రం వరకు అమ్మవారిని అలా పూజిస్తూ ప్రదోష సమయంలో ఇంటిల్లిపాది అమ్మవారికి చక్కగా నానబోసిన శనగలను నివేదనగా సమర్పించి అమ్మ నామావళిని స్మరించాలి, పారాయణ చేయాలి. మహాలక్ష్మి అష్టోత్తర పారాయణ యోగదాయకం. పలువురు శ్రావణ మాసం శుక్రవారం అనగానే లలిత సహస్రనామావళిని పారాయణ చేస్తూ ఉంటారు. లలిత సహస్రనామ పారాయణ కంటే శ్రావణ మాసంలో శుక్రవారం నాడు సాయంత్రం సమయాలలో లక్ష్మీదేవికి సంబంధించిన అష్టోత్తర శతనామావళి యోగదాయకం. ప్రకృత్యై నమః, వికృత్యై నమః, విద్యాయై నమః, సర్వభూతప్రదాయై నమః, శ్రద్ధాయై నమః, విభూత్యై నమః, సురభ్యై నమః, వాచే నమః, పద్మాయై నమః, పద్మాలయాయై నమః. ఇలా అష్టోత్తర శతనామావళిని మహిళలు ఓం ప్రణవం లేకుండా ఉచ్చరించాలి. ధర్మశాస్త్రాన్ని అనుసరించి మహిళలు ప్రణవాన్ని ఉచ్చరించరాదు అంటుంది శాస్త్రం. నాభి పరిసర ప్రాంతాలకు సంబంధించి దైహికపరమైన వైబ్రేషన్స్, ప్రకంపనలు కలిగి మహిళలకు భౌతికమైన ఇబ్బందులు కలుగుతాయి అనేటటువంటి ధర్మశాస్త్ర నిర్ణయంతో వైజ్ఞానికపరమైన రహస్యం కూడా దాగి ఉంది కనుక ప్రాచీనులు మంత్రాలను అలాగే ప్రణవాన్ని మహిళలు ఉచ్చరించరాదు, బాహ్యంగా ఉచ్చరించరాదు అనే నియమాన్ని ఏర్పాటు చేసి ఉన్నారు. మానసికంగా మనసులో అనుకోవచ్చును అని కూడా మార్గాంతరం సూచించారు. ఈ సాయంత్రం వేళన మహాలక్ష్మి అష్టోత్తర శతనామావళిని పారాయణ చేసినట్లయితే అమ్మ అనుగ్రహంతో ఇంటిల్లిపాది ఆనందంగా ఉంటారు. ఇంటిలో ఉండే సభ్యుల మధ్య అన్యోన్యత, ప్రేమాభిమానాలు బాగా దృఢమవుతాయి. ఒకరి కోసం ఒకరు అనేటటువంటి అనుబంధం ఇంటిలో ఉండేవారికి కలుగుతుంది. ఈ నేపథ్యంలో శ్రావణ మాసంలో వచ్చే ఈ చివరి శుక్రవారాన్ని అమ్మ స్మరణతో ఇలా గడుపుదాం. ఒక సందేహం పలువురికి కలుగుతూ ఉంటుంది. మంత్ర జపం వేరు, నామ జపం వేరు, రెండు వేరు వేరుగా ఉంటాయా? మంత్ర జపం చేస్తే కలిగే ప్రయోజనం ఎక్కువ అని కూడా అనుకుంటూ ఉంటారు. అలా ఎప్పుడు అనుకొనకూడదు. మంత్ర జపం గురువు బోధ చేత, అలాగే మంత్రానికి సంబంధించిన అంగన్యాస కరన్యాసాలు, అర్చనా విధానాలు, షడంగ విధానాలు, యంత్రం, సంకల్పశక్తి అనేకములతో కూడుకుని ఉంటే అది మంత్రజపం అవుతుంది. మంత్రజపం చేయడానికి గురువు యొక్క అనుమతి, గురువు ద్వారా ఆ మంత్రాన్ని స్వీకరించడం తప్పనిసరి. కానీ నామజపానికి ఈ నియమాలు ఏవీ వర్తించవు. కలియుగ ధర్మాన్ని అనుసరించి పరాశర స్మృతి ప్రకారంగా కూడా నామజపం పరమమైనటువంటిది, లాభాన్ని కలిగించేది, సులభమైనటువంటిది కూడా. కనుక ఈ శ్రావణ మాసంలోని చివరి శుక్రవారాన్ని అమ్మ నామస్మరణ చేస్తూ భక్తిని, అనురక్తిని, ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని, ఆనందాన్ని కూడా పెంచుకుందాం. శ్రావణ శుక్రవార అనుగ్రహంతో, అమ్మవారి అనుగ్రహంతో, అష్టైశ్వర్యాలతో అందరి క్షేమాన్ని కోరుదాం. పసుపు, గాజులు, కాటుక, కుంకుమ, పువ్వులు ఈ ఐదింటిని తోటి మహిళలకు వాయనంగా ఐదు శుక్రవారాలకు ప్రాతినిధ్యం వహించే విధంగా ఐదింటిని అందిద్దాం. శ్రావణ మాసాన్ని ఆనందకరంగా పూర్తి చేసుకుందాం. అందరి క్షేమాన్ని కోరుదాం. మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు. శ్రీమాత్రే నమః. మహాలక్ష్మ్యే నమః.